పరలోకమందున్న మా తండ్రి, ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమం మీ ఆలోచన ప్రకారం జరుగుతున్నదని భావించి ఒక మహోన్నతమైనటువంటి ఈ యొక్క ప్రధాన కార్యక్రమం, అలాగే జరగనున్న వివాహ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీ ఆలోచనను మీ గ్రంథంలో వ్రాయించిన దానిని తెలుసుకొనుటకు మీరిచ్చిన మరొక అవకాశం నిమిత్తం వందనములు చెల్లిస్తూ మేమందరం నేర్చుకోవలసినటువంటి మీ మాటలు అందించమని అడుగుతూ యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన మేము సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన సహోదరుడు కిషోర్ బాబు అలాగే సహోదరి విమల వీరిద్దరి యొక్క ప్రధాన కార్యక్రమానికి ఈ పి వేమవరం అనేటువంటి గ్రామానికి వచ్చిన క్రీస్తునందు సోదర సోదరీమణులకు, అలాగే బంధువులకు, పెద్దలకు, దైవజనులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట ముందుగా వందనములు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు వాక్యాన్ని మీరు విన్నారు, కీర్తనల రూపంలో మీరు పాటలు విన్నారు, జరిగినటువంటి కార్యక్రమాన్ని చూశారు. అన్ని వివాహ కార్యక్రమాలలో సర్వసాధారణంగా మనకు కనిపించేటువంటి సంగతులు ఇవి.
తల పైకి ఎలా ఫ్రీగా ఉండాలి?
వస్తువులు ఇచ్చిపుచ్చుకోవటం, పెండ్లి కుమార్తెను అలంకరించి తీసుకుని రావటం, దానికి సంబంధించిన సంగతులు బైబిల్లో నుండి మనం వినటం, ఇవన్నీ
అలా ఉంచాను, బాగానే ఉంది. అలా మీరు పక్కన టెన్షన్ పడకండి, అలా కూర్చున్నాను. ఏం చేయను చెప్పి పైకి చెప్పండి.
క్రైస్తవ వివాహ కార్యక్రమాలలో మనకు కనిపించేటువంటి ఘట్టాలు. ప్రియమైన వారులరా, వీటన్నిటిని చూస్తున్న మనం, వీటన్నిటిని విన్న మనం ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ఒక చక్కని సంగతిని, పరలోకంలో ఉన్న దేవుని యొక్క మనసులో ఉన్న భావాన్ని తెలుసుకొని దాని ప్రకారము నడుచుకొనుటకు మనలను మనమే సిద్ధం చేసుకొని నూతనంగా జతపరచబడే ఆ యొక్క వధూవరులను మనస్ఫూర్తిగా ఆశీర్వదించి తిరిగి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
మన సహోదరులు చెప్పినట్లుగా వివాహం అనేసరికి స్త్రీ పురుషుల యొక్క కలయిక, ఇరు కుటుంబాల కలయిక. ఈ విషయంలో బైబిలు చక్కని ఉపదేశాన్ని మానవులకు ఇచ్చింది. దేవుడు ఈ సందర్భంగా చక్కని సంగతులు వ్రాయించాడు. ఈ భూమి మీద అనేక మందికి తెలియనటువంటి సంగతి, ఎవరు వివాహ సందర్భంలో ఆలోచించని సంగతి దేవుడు తన గ్రంథంలోనే రాయించాడు. అందుకే ఈ లోకంలో ఒక నిశ్చితార్థం అనగానే, ఒక ప్రధానం అనగానే, ఒక వివాహం అనగానే లోక సంబంధంగా మనం ఆలోచిస్తే ఎవరు దేవుని యొక్క ప్రణాళికను జ్ఞాపకం చేసుకోరు. లోక సంబంధంగా ఎన్నో వివాహాలు జరుగుతున్నాయి. ఒక వివాహం గొప్పగా జరిగింది అంటే, ఒక వివాహం ఘనంగా జరిపించారు అంటే దానికి కారణాలు ఎన్నిటినో చెబుతుంది లోకం. ఒక పెద్ద వేదిక వేశారని, ఎక్కువ మంది బంధువర్గం ఆ యొక్క వివాహానికి వచ్చారని, సినీ ప్రముఖులు వచ్చారని, రాజకీయ ప్రవేశం జరిగిందని, భోజనాలు చాలా చక్కగా పెట్టారని, కానుకలు చాలా గొప్పగా ఇచ్చారని, కట్న కానుకలు మంచివిగా ఇచ్చి పుచ్చుకున్నారని, ఇలా ఎన్నిటినో కారణాలు చెబుతూ వీటి వలన ఆ వివాహం గొప్పది, ఆ వివాహం ఘనమైనది అనుకుంటుంది లోకం. ఎన్నో వివాహాలు మనం చూసాం. ఈరోజు మీడియా కూడా అలాంటి వివాహాలనే బుల్లితెరలో చూపిస్తుంది, ఎలక్ట్రానిక్ మీడియాలో చూపిస్తుంది, పత్రికా మీడియాలో వ్రాస్తుంది. ఇలాంటి వివాహాలను గూర్చి లోకంలో అందరూ మాట్లాడుకుంటున్నారు. కానీ అందరూ మర్చిపోయినటువంటి ఒక సంగతిని మనం ఆలోచన చేద్దాం. దేవుని విషయంలో వివాహం ఎప్పుడు ఘనమైనదవుతుందో, దేవుని విషయంలో వివాహం ఎప్పుడు గొప్పదవుతుందో, ప్రాముఖ్యమైనదవుతుందో ఈ సందర్భంలో కొద్ది మాటలు మీకు వివరిస్తాను. ప్రియమైన వారలారా, వివాహం అనేసరికి అది చాలా మంచి కార్యక్రమం. అది దేవుని యొక్క ప్రణాళికకు పునాది లాంటిది. దేవుని యొక్క సంకల్పం భూమి మీద నెరవేరాలంటే అది ప్రారంభం లాంటిది. ఒక ఇంటిని కట్టాలంటే ముందు ఒక పునాదిని ఎలా వేయాలో, ఆ పునాది స్థిరమైనదిగా ఉంటే, బలమైనదిగా ఉంటే ఆ ఇల్లు చక్కని నిర్మాణంగా మనకు ఎలా కనిపిస్తుందో, భూమి మీద దేవుని యొక్క ప్రణాళిక కూడా నిలబడాలి అంటే, అది గొప్పది కావాలి అంటే వివాహం అనేటువంటి పునాది చాలా చక్కగా ఉండాలి.
ఆ వివాహం ముందు జతపరచబడుచున్నటువంటి వధూవరులు కావచ్చు, ఇరు కుటుంబాలు కావచ్చు, దేవుని వాక్యానికి పెద్దపీట వేయాలి. దేవుని వాక్య ప్రకారము ఆ వివాహాన్ని జరిగించాలి. ఆ తరువాత వారిద్దరిని వాక్య ప్రకారము జీవింప చేయాలి. అప్పుడే దేవుడు అనుకున్నటువంటి ప్రణాళిక భూమి మీద నెరవేరుతుంది. ఆయన సంకల్పం భూమి మీద కొనసాగుతుంది. లోకం అనుకున్నట్టుగానే వివాహం చేయాలి అనుకుంటే అది చాలా పొరపాటు. లోకం అనుకుంటున్నట్టుగానే దేవుడు కూడా అనుకుంటున్నాడేమో అనుకుంటే అది ఇంకా పొరపాటు. లోకంలో వివాహం గొప్పది అనాలి అంటే అది చాలా గ్రాండ్గా జరగాలి. దానికి పెద్ద వేదిక వేయాలి, దానికి అనేక మంది బంధువులు రావాలి, అది చాలా అట్టహాసంగా జరగాలి. ఈ మధ్య మీరు వార్తల్లో వినుంటారు, అన్నవరం కొండ మీద వివాహం జరిగింది. అన్నవరం కొండ మీద వివాహం జరిగింది. జరిగినటువంటి వివాహం వార్తల్లోకి ఎక్కింది. వార్తల్లోకి ఎందుకు ఎక్కిందంటే, వివాహం జరిపించుకున్న తర్వాత వీరు ఒక పెద్ద ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు అక్కడ. ఏంటా programme? Dance baby dance, cabaret dance. ఈ మధ్య వివాహం జరిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది. ఏంటి అలవాటు? వివాహం చిన్నదే, వివాహం చాలా సామాన్యమైన కార్యక్రమం. ఒక పూజారి వస్తారు, లేక ఒక పాస్టర్ వస్తారు, లేకపోతే ఒక పెళ్లి చేసేటువంటి పెద్ద వస్తాడు, పెళ్లి జరిపించేస్తాడు. దానికి పెద్ద ప్రాముఖ్యత లేదు ఈ రోజుల్లో. కానీ వివాహం జరిపించిన తర్వాత భోజనాలు ఎలా పెట్టారు? ఆ భోజనాలు అయిపోయిన తర్వాత మరి తిన్నది అరగాలంటే ఏం చేయాలి? గెంతాలి కదండి. తిన్నది అరగాలంటే ఎగరాలి. అందువల్ల ఆ భోజనాలు అయిపోగానే ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నారు. వార్తల్లోకి ఎందుకు ఎక్కిందంటే, ఈ పెళ్లిని గూర్చిన ఈ తంతంతా వార్తల్లో ఎందుకు చెప్పారంటే, TV9 కానీ, NTV కానీ, ఈనాడు పత్రిక కానీ ఎందుకు రాసిందంటే, అన్నవరం కొండ మీద అపచారం అని రాశారు. అన్నవరం కొండ మీద ఎలాంటివి చేయకూడదు, అపచార కార్యక్రమాలు చేయకూడదు అని వార్తల్లో రాశారు. నిజానికి మాట్లాడుకుంటే, నిజంగా మనం ఆలోచిస్తే, ఒక క్యాబరే డ్యాన్స్ అనేది అపచార కార్యక్రమం అనుకుంటే, అది కొండ మీద జరగకూడదు అనుకుంటే ఇంటి దగ్గర జరగచ్చా పోని, మన మైదానంలో జరగచ్చా పోని, మన ఊరిలో జరగచ్చా పోని, ప్రజల మధ్య జరగచ్చా పోని, ఇలాంటివి ఎవ్వరు పట్టించుకోవటం లేదు. కొండ మీద జరిగింది కనుక నీకు నొప్పి వచ్చింది. నేనేమడుగుతున్నానంటే, అది అపచార కార్యక్రమం అయినప్పుడు భూమి మీద దాన్ని నిషేధించాలి. నువ్వు ఎక్కడ జరగకూడదు అది.
కొండ మీద అయితే నీ బంధువర్గం మాత్రమే ఉంది, కానీ ఊరిలో అయితే అందరూ ఉన్నారు. మరి అందరూ పాడైపోరా? ఆ క్యాబరే డ్యాన్స్ ప్రోగ్రాం చూసిన వారందరూ అమాయకులుగా చుట్టుపక్కల ఉన్న వారందరూ పాడైపోరా? కొండ మీద చేస్తేనే అపచారమా? బాగా ఆలోచించాలి ఈ సమాజం. ఈ లోకానికి ఉన్న తలంపులు, లోకానికి ఉన్న ఆలోచనలు, దేవునికి ఉన్న ఆలోచనలు చాలా వ్యత్యాసం, చాలా దూరం. దేవుడు రాయించిన ఒక్క మాట జ్ఞాపకం చేసుకోండి. యెషయా గ్రంథంలో ఆయన చక్కని మాట చెప్పాడు, మంచి మాట. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8వ వచనం చూడండి. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8వ వచనం, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు.
నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు.
ఒక వివాహం చేయాలి అనుకుంటే, ఆ వివాహం ఘనమైనది కావాలి అనుకుంటే మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే బాగా డబ్బు ఖర్చు పెట్టాలి.
ఇదే.
ఒక వివాహానికి 1 కోటి రూపాయలు ఖర్చు పెడితే ఆ వివాహం ఘనమైనది అంటున్నాడు. ఒక వివాహం ఒక చిన్ని పాకలో జరిగితే అది ఎందుకు పనికిరానిది అంటున్నాడు. అందుకే దేవుడు ఏమని రాయించాడంటే, నా ఆలోచనలు నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఎంత దూరం ఉందో చెబుతున్నాడు చూడండి, ఎంత వ్యత్యాసం ఉందో చెబుతున్నాడు కింద. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అన్నాడు. ఆయన మార్గములు మనిషి మార్గములు వేరు అనుకుంటే ఎంత వేరో చెబుతున్నాడు ఇక్కడ, ఎంత దూరమో చెబుతున్నాడు. మీ మార్గం భూమి మీద ఉంటే నా మార్గం ఆకాశంలో ఉందంటున్నాడు. మీ మార్గం తూర్పు వైపున ఉంటే నా మార్గం పశ్చిమ వైపున ఉందంటున్నాడు. అంత వ్యత్యాసం దేవునికి, దేవుని యొక్క ఆలోచనలకు మనిషి ఆలోచనలకు అంత తేడా ఉంది. అందుకే ఎవరు ఆలోచించినటువంటి విధానంలో మనం ఇప్పుడు దేవుని ఆలోచనలోనికి వెళ్దాం. దేవుని తలంపులు ఎలా ఉన్నాయో, ఒక వివాహాన్ని గూర్చి దేవుడు ఎలా అనుకుంటున్నాడో, ఆయన మార్గం ఎలా ఉందో, ఆయన ఎలా ఉద్దేశిస్తున్నాడో, ఒక వివాహం విషయంలో ఆయన ఏమనుకుంటున్నాడో కొద్దిగా మనం ఆలోచన చేద్దాం. ప్రియమైన వారులారా, మన సహోదరులు చెప్పినట్టుగా భూమి మీద ఒక వివాహం జరిగింది అంటే దాని వెనక దేవుని సంకల్పం ఉంది. ఆ వివాహం ద్వారా, ఆ వధూవరుల యొక్క ఐక్యత ద్వారా, వారిద్దరూ ఒక కుటుంబంగా ఏర్పరచబడటం ద్వారా వారిద్దరికీ దేవుడు బహుమానాన్ని ఇస్తున్నాడు, పిల్లలను ఇస్తున్నాడు, కుమారులను ఇస్తున్నాడు. ఆ కుమారులు ఎందుకొరకు ఇస్తున్నాడు దేవుడు అంటే, దేవుని యొక్క మనసులో ఉన్న మాటలు ఆ కుమారులు భూమి మీద చెప్పాలి. బాగా అర్థం చేసుకోవాలి మీరు. దేవుని మనసులో ఉన్న సంగతులు వివాహం అయినటువంటి స్త్రీ పురుషుల యొక్క దాంపత్య జీవితంలో దేవుడు వారికి ఇచ్చినటువంటి బహుమానం ద్వారా భూమి మీద ప్రకటింపబడాలి.
అదే వివాహం యొక్క ముఖ్య ఉద్దేశం. దేవుని పక్షముగా భూమి మీద పిల్లలు రావాలి. ఇప్పటికే పెద్ద అయిన వారు, ఇప్పటికే వయసు వచ్చిన వారు వంగటం కష్టం, దేవుని వాక్యంలో మలచబడటం కష్టం. ఏదో ఒక గంట వింటారు, ఏదో 2 గంటలు వింటారు, ఏదో ఒక రోజు వింటారు తప్ప మిగిలిన రోజులు, మిగిలిన కాలం మీ జీవన సంబంధమైన కార్యక్రమాలలో మీరు మునిగి తేలుతారు. ఎందుకంటే మీరు వాటికి ఇప్పటికే అలవాటైపోయారు. దేవుని వాక్యం చేత ఎంత మిమ్మును మార్గంలో తీసుకుని వద్దాం అనుకున్నా లోకంలో ఇప్పటికే మీరు ఉన్న అనుభవాన్ని బట్టి మీరు లోకాన్ని అంత త్వరగా, అంత సులువుగా విడిచిపెట్టలేరు. కనుక దేవుడు ఎవరి మీద తను ఆశ పెట్టుకున్నాడంటే మీ ద్వారా వచ్చే గర్భఫలం మీద ఆశ పెట్టుకున్నాడు. చిన్నప్పుడు మీరు కూడా సామెతలు వినుంటారు, మొక్కై వంగనిది మానై వంగదు అన్నారు. అందుకే దేవుడు కూడా మొక్కై వంచాలనుకుంటున్నాడు. మొక్కగా ఉన్నప్పుడే ప్రతి మనిషిని దేవుని జ్ఞానంలో పెట్టాలనుకుంటున్నాడు. ఆయన మనసులోని సంగతులు పిల్లల ద్వారా చెప్పించాలనుకుంటున్నాడు, లోకంలో ప్రకటింప చేయాలనుకుంటున్నాడు. బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము, బాల్య దశలో నేర్పుము వానికి, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అన్నాడు. అందుకే బాల్య దశలో ఉన్నప్పుడు దేవుని వాక్యం నేర్పించాలి. ఈ నేర్పించే బాధ్యత ఈ వధూవరుల మీద ఉంది, తల్లిదండ్రుల మీద ఉంది, భార్యాభర్తల మీద ఉంది. అందుకే వారు వివాహం చేసుకోవాలి. అలా చేసుకున్న ప్రతి వివాహం దేవుని దృష్టిలో ఘనమైనది. ఎవరైనా చెబుతారు ఈ సంగతులు? లోకంలో చాలా వివాహాలు జరుగుతున్నాయి. కొండ మీద జరుగుతున్నాయి, లోయలో జరుగుతున్నాయి, పెండ్లి మండపంలో జరుగుతున్నాయి, పెద్ద పెద్ద మహా మైదానాలలో జరుగుతున్నాయి, వేదికల మీద జరుగుతున్నాయి. అక్కడ ఎవరైనా సరే ఈ వివాహం ద్వారా పుట్టబోయే పిల్లలు దేవునికి కావాలి అని ఎవడు చెప్పడండి, ఎవరు చెప్పరు. చాలా మంది ప్రముఖుల వివాహాలు చూసారు మీరు, మీడియాలో మీరు చూస్తూనే ఉంటారు. అల్లు అర్జున్ వివాహం చూసుంటారు మీరు. లేకపోతే మన ముఖ్యమంత్రి కుమారుడు నారా లోకేష్ వివాహం చూస్తుంటారు మీరు, నారా లోకేష్ బ్రాహ్మణి వివాహం చూస్తుంటారు మీరు. ఎవరైనా ఏ ఒక్కరైనా చెప్పారా? పోనీ మీడియా చెప్పిందా? TV9 వారు చెప్పారా వీరిద్దరి వివాహం? ఎందుకంటే దేవుడు ఏమనుకుంటున్నాడంటే నారా లోకేష్ కానీ బ్రాహ్మణి కానీ ఎందుకు కలవాలి అంటే వారిద్దరి ద్వారా వచ్చే గర్భఫలం దేవునికి కావాలి అని ఎవరు చెప్పలేదు. చూసారా? అదే మనిషి యొక్క తలంపు, అదే దేవుని యొక్క తలంపు. దేవుని ఆలోచన ఏంటంటే ప్రతి వివాహంలోనూ ఆయన ఇదే మాట వినాలనుకుంటున్నాడు. వధూవరులిద్దరూ ఇలాంటి నిర్ణయంతోనే వధువు తాళి కట్టించుకోవాలనుకుంటున్నాడు, వరుడు తాళి కట్టాలి అనుకుంటున్నాడు. దేవుని ఆలోచన అదే. దేవుని మనసులో ఉన్న సంగతి భూమి మీద ఎవరు చెబుతారు చెప్పండి? ప్రధానమంత్రి మనసులో ఉన్న సంగతి ప్రధానమంత్రి చెప్పుకుంటున్నాడండి. చెప్పుకుంటున్నాడా లేదా? అదేనండి మన్ కీ బాత్ ప్రోగ్రామ్. అదే రేడియోలో వస్తుంది. ఏంటి ఆ ప్రోగ్రాం ఏంటి, ఆ కార్యక్రమం ఏంటి అనుకుంటే నరేంద్ర మోడీ యొక్క మన్ కీ బాత్. అది మన్ అంటే మనసు, బాత్ అంటే మాట, మనసులో మాట. ఎవరి మనసులో మాట? దేవుని మనసులో మాట అది. ఆయన ప్రతి రాత్రి దేవునికి ప్రార్థన చేసి ఉదయాన్నే దేవుడు ఇలా అనుకున్నాడు, లేక దేవుని గ్రంథాన్ని పరిశోధించి దేవుడు ఇలా అనుకున్నాడు అని చెబుతున్నాడా? కాదు కాదు. వారానికి ఒక రోజు నిర్ణయించుకొని నా మనసులో మాట చెబుతాను వినండి భారతదేశ ప్రజలారా అంటున్నాడు ఆయన. అందరికి ఎస్ఎంఎస్లు వస్తున్నాయి ఇప్పుడు. ప్రధాని యొక్క మన్ కీ బాత్ వినాలి అనుకుంటే ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వండి అని గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్కరికి మెసేజ్లు వస్తున్నాయి. బాగా అర్థం చేసుకోవాలి మీరు. ఒక ప్రధానమంత్రి తన మనసులో మాట చెప్పాలనుకుంటున్నాడు, ఒక ముఖ్యమంత్రి తన మనసులో ఉన్న మాట చెప్పాలనుకుంటున్నాడు. ఇంతకు ముందు మీరు విన్నారు, 11 ఏళ్ల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు ప్రజలతో ముఖ్యమంత్రి అన్నాడు. టీవీలో చూసారుగా మీరు, ప్రజలతో ముఖ్యమంత్రి. ప్రజలతో దేవుడు అనే కార్యక్రమం ఎక్కడైనా వచ్చిందా? ప్రజలతో దేవుడు ఎక్కడ లేదు. ఎవరు చెప్పరు అలాంటి ప్రోగ్రాం, ఎవరు కండక్ట్ చేయరు అలాంటి కార్యక్రమాన్ని. ప్రియమైన వారలారా, ఈ లోకంలో ఎక్కడ కనిపించినది, మన మధ్య ఎక్కడ వినిపించినది మనం జరిగించాలి. భవిష్యత్తులో మనం దానిని జరిగించాలి. నూతనంగా జతపరచబడినటువంటి వధూవరుల ద్వారా పుట్టినటువంటి పిల్లలు దేవుని మనసులో మాట చెప్పాలి. దేవుని మనసులో మాట భూమి మీద చెప్పాలి. దేవుడు ప్రజల దగ్గరకు రాబోతున్నాడని, ప్రజలతో దేవుడు ఉన్నాడని ఈ సంగతిని పిల్లల ద్వారా చెప్పించాలి. దానికి తల్లిదండ్రులు ముందే సిద్ధపడాలి. ఎప్పటి నుంచి సిద్ధపడాలంటే వివాహం అనేటువంటి కార్యక్రమం దగ్గర నుంచి సిద్ధపడాలి. ఆయన ప్రణాళిక ఎంత గొప్పదో తెలుసా? భూమి మీదకి యేసుక్రీస్తు రాకడ, భూమి మీద యేసుక్రీస్తు ప్రవేశాన్ని దేనితో ముడిపెట్టాడంటే ఆయన మరియ యోసేపుల ప్రధానంతో ముడిపెట్టాడు. ఆయన యేసుక్రీస్తుని లోకానికి పంపించవచ్చు. ఆయన రాళ్ల వలన పిల్లలను పుట్టించగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు యేసుక్రీస్తును కూడా ఏదో ఒక విధంగా భూమి మీదకి పంపించవచ్చు. కానీ యేసుక్రీస్తు రాకడ ఎలా ప్రారంభమైందో తెలుసా? మరియ యోసేపుల ప్రధానంతో ప్రారంభమైంది. అంటే దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు ఈ మానవాళికి, ఈ మనుషులకు ఆయన ఏం వివరించాలనుకుంటున్నాడు? నా సంకల్పం భూమి మీద నెరవేరాలంటే దానికి ప్రారంభం, దానికి పునాది వివాహం అంటున్నాడు ఆయన, ప్రధానం అంటున్నాడు ఆయన. అందుకే యేసుక్రీస్తును గూర్చిన సువార్త మీకు ఎలా ప్రారంభమవుతుందో తెలుసా? మరియా యోసేపుల ప్రధానంతో ప్రారంభమవుతుంది. మత్తయి సువార్త, లూకా సువార్త మీరు చదివితే అదే మీకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు యొక్క పుట్టుకను ఆయన డైరెక్ట్ గా చెప్పలేదు, ముందు ప్రారంభం చెప్పాడు. ఆ ప్రారంభం ఏంటంటే మరియా యోసేపులు ప్రదానం చేయబడ్డారు. అలాగే పరలోకానికి తన పిల్లలు ఆహ్వానింపబడేటప్పుడు కూడా క్రీస్తుకు సంఘం ప్రదానం చేయబడాలి. అంటే ప్రధానం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది, ప్రధానమైనది. అందుకే దానికి ప్రధానం అన్నారు పేరు.
పెండ్లి కుమార్తెను పెండ్లి కుమారుణ్ణి ముందుగా నిర్ణయించేటప్పుడు వారి దగ్గర నుండి వస్తువులు తీసుకొచ్చి పెండ్లి కుమార్తెను అలంకరించి పెండ్లి కుమార్తెను వారి కుటుంబానికి అప్పచెప్పే ముందు ఆ కార్యక్రమానికి వీరు పెట్టినటువంటి పేరేంటంటే ప్రధానం. అవును, నిజంగా ఇది ప్రధానమైన కార్యక్రమం. ఇదే చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే దీని వెనక దేవుని సంకల్పం ఉంది. అది నెరవేరినప్పుడు మాత్రమే ఇది ప్రధానం అవుతుంది. అది నెరవేరినప్పుడు మాత్రమే వివాహం ఘనమైనది అవుతుంది. ఒకవేళ ఆ కార్యక్రమం నెరవేరకపోతే భవిష్యత్తులో మీ పిల్లలు దేవుని యొక్క మనసులో మాట చెప్పకపోతే, ప్రజలతో దేవుడు అనే కార్యక్రమం నిర్వహించకపోతే మీ ప్రధానము మంచిది కాదు, మీ వివాహము గొప్పది కాదు. ఇదే మనిషి యొక్క తలంపు, ఇదే దేవుని యొక్క తలంపు. ఎంత వేరుగా ఉందో చూడండి. ఏ మనిషి ఏ వివాహంలోనూ ఇలా ఆలోచించడండి. దేవుని వాక్యం తెలిసిన వారు తప్ప, నిజంగా దేవుని వాక్యం వచ్చిన వారు తప్ప ఏ వివాహంలోనూ దీనికి పెద్దపీట వేయరండి. కానీ ఈ వివాహం చాలా గొప్పది కావాలని నేను కోరుకుంటున్నాను. నిజంగా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే పెండ్లి కుమారుని యొక్క తల్లిదండ్రులు కూడా చిన్నప్పటి నుంచి పెండ్లి కుమారుడిని దేవుని వాక్యంలో పెంచారు. దేవుని జ్ఞానాన్ని ఆయన నేర్పిస్తున్నారు భాస్కర్ పౌల్ గారు. చాలా మంచి విషయం. కనుక అటువంటి కుటుంబానికి ఈ కుమార్తె వెళ్ళటం కూడా చాలా ఆనందించదగినటువంటి విషయం. కనుక మనందరూ మనస్ఫూర్తిగా కోరుకోవాల్సింది ఏంటంటే వీరిద్దరి ద్వారా, ఈ కుటుంబం ద్వారా భవిష్యత్తులో దేవుని యొక్క ఆశ నెరవేరాలి. భవిష్యత్తులో దేవుని యొక్క ప్రణాళిక భూమి మీద నెరవేరాలి. దానిని తప్పకుండా వధూవరులిద్దరూ భార్యాభర్తలుగా మారి మంచి తల్లిదండ్రులుగా మారి దేవుని యొక్క ప్రణాళికను నెరవేరుస్తారని కోరుకుంటూ, అలాగే తల్లిదండ్రులకు కూడా ఈ మంచి బాధ్యతను అప్పచెబుతూ ఈ యొక్క నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున్న మా తండ్రి, మీ తలంపులు మనిషి యొక్క తలంపులు చాలా వ్యత్యాసమైనవని గ్రహించి మనిషి ఆలోచనల్లో ఈ కార్యక్రమాలను జరిపించకుండా కేవలం మీ ఆలోచన ప్రకారం జరిపించటానికి మీరు అనుగ్రహించినటువంటి కృప నిమిత్తం, మీరు ఇచ్చిన మనసు నిమిత్తం మీకు వందనములు తండ్రి. భూమి మీద మీ మాటలు చెప్పేవారు రావాలి, మీ పక్షమున నిలబడేవారు కావాలి, పోరాడేవారు పుట్టాలి. కనుక తండ్రి, మీ సంకల్పానుసారంగా మీ కుమారుడు కిషోర్ బాబు, మీ కుమార్తె విమల, వీరిద్దరిని మీరు వాక్యం ద్వారా ఐక్యపరిచి ఒక కుటుంబంగా తండ్రి ఆశీర్వదించి, అలాగే ఇరు కుటుంబాల పక్షముగా వారికి మంచి సమాధానమును మీరు దయచేసి భవిష్యత్తులో తండ్రి మీ సంకల్పమును నెరవేర్చే ఒక మంచి కుటుంబంగా వీరు తయారు కాగలుగుటకు సహాయం చేయండి. మీ మాటలు ఎన్నటికీ మరిచిపోకుండా వాటి ప్రకారము జీవించుటకు ఆ బిడ్డలిద్దరికీ మీరు సహాయం అనుగ్రహించండి. అలాగే తండ్రి, ఆహ్వానం మేరకు వచ్చినటువంటి మీ పిల్లలందరినీ మీరు కాపాడండి. దూర ప్రాంతాల నుంచి బంధువులుగా ఈ ప్రదేశానికి వచ్చారు. మీ మాటలు శ్రద్ధతో విన్నారు. కనుక తండ్రి, విన్న ప్రతి మాటను వారు తమ జ్ఞాపకములలో ఉంచుకొని వారికి మీరు ఇచ్చినటువంటి గర్భఫలాలను మీ జ్ఞానములో పెంచి మీ ఆలోచన ప్రకారం వారు భూమి మీద నడుచుకోగలగటానికి వారికి సహాయం చేయండి. తదుపరి కార్యక్రమంలో కూడా తండ్రి మీ సహాయమును మాకు అనుగ్రహించి ఎల్లప్పుడూ క్రీస్తు ప్రేమ యందు వేరుపారి స్థిరపడి నడవగలిగినట్లుగా లోకమందు తండ్రి ఏ మనిషి మీకు సంతోషాన్ని ఇవ్వలేకపోయినా వాక్యం తెలిసిన మేము మిమ్మును ఆనందింప చేయటానికి కృపను అనుగ్రహించమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
పరలోకంలో దేవుడున్నాడు, భూమి మీద మనుష్యులున్నారు. మొదటి కాలంలో ఆదాము హవ్వలు ఏదేను తోట నుండి వెళ్ళగొట్టబడ్డారు. చరిత్రలో ఇశ్రాయేలీలు కనాను దేశంలో అడుగు పెట్టలేకపోయారు. ఈరోజు క్రైస్తవులు పరలోకంలో ప్రవేశింపలేకపోతున్నారు. అక్కున చేర్చుకోవాలనుకున్న ప్రతిసారి మనిషి దేవునికి దూరమవుతున్నాడు, దుష్టునికి బలవుతున్నాడు. కానీ తరాలెన్ని మారినా దేవుని ప్రేమ మారలేదు, ఇటు మనిషి ప్రవర్తన మారలేదు. దీనికి ముగింపు పలకటానికి యేసుక్రీస్తు తిరిగి రాబోవుచున్నాడు. పతనమైన మనుష్యుల జీవితాలను దేవుని వాక్యంలో చూపిస్తూ, అగ్నిలో నుండి కొందరిని రక్షిస్తూ, అహర్నిశలు దేవుని పనిని జరిగిస్తూ, బైబిలును వక్రీకరించిన వారికి సింహస్వప్నమై దేవుని మనస్సును ప్రపంచానికి చాటుతున్న క్రీస్తు దేహమే christ church samalkot. నిజాన్ని నిర్భయంగా స్వీకరించండి, నిత్య జీవానికి వారసులవ్వండి. యేసుక్రీస్తునందు నమ్మకస్తుడు
మనిషి భయపడతాడు మరో మనిషికి, కానీ గడగడలాడించే ఏ మనిషినైనా చెమటలు పట్టించేది ఎవరైనా ఉన్నారు అంటే అది మరణం. మరణం, the fear of death, మరణ భయం ఉంది. ఈరోజు మనిషికి మరణ భయం ఉంది. ఈ మరణాన్ని జయించిన వాడే, మరణాన్ని తన పాదముల క్రింద ఉంచుకున్నవాడే the real hero, son of God, Jesus Christ. One and only అంటాం, అందుకే ఇన్ని one and only.
Brother J Mani Kumar, son of God, Christ Church, Samarlakota, Thurpu Godavari జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. వివరములకు 8978414178.